స్వామి, ఇప్పుడు ఇక మూడో సిరీస్ అంటే మూడో తారీఖు పుట్టిన వాళ్ళు 3, 12, 21, 30 వీళ్ళ జాతకాలు ఎలా ఉంటాయి? అది.
వీళ్ళని ఏమంటారంటే happy Bharat, happy world, rich Bharat. So మొదటిసారిగా వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి, అందరూ ఫార్వర్డ్ చేయండి. చాలా అద్భుతమైన ఈ యొక్క నాలెడ్జ్ ఇది. దీన్ని నమ్మితే మీరు నాలాగా అయిపోతారు. నమ్మలేమనుకోండి, నేను ఏం చేయలేము అనుకోండి. ఓకే, 3, 12, 21, 30.
అవునండి.
అయితే ఇక్కడ ఏంటంటే 3 అనేది ఓంకారంలా కనిపిస్తుంది.
ఓంకారం.
చూడండి,
3 ఓంకారం. ఓం. ఓకే ఓకే, అది.
దీన్ని అందుకోసమే దేవతల గురువు అంటారు, బృహస్పతి, ఇంగ్లీష్లో జూపిటర్ అంటారు.
ఆహా. దేవతల గురువు బృహస్పతి.
సో అందుకోసమే 3, 12, 21, 30 తారీఖులో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ ప్రపంచంలో 2 ట్రిలియన్ ప్లానెట్స్ ఉంటే దాంట్లో 9 గ్రహాలలో, 9 గ్రహాలలో మెయిన్గా అతిపెద్ద biggest planet in the world, అతిపెద్ద గ్రహం ఇదే.
ఓకే.
వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే,
ఇన్ the world అంటే ఇన్ the universe అయి ఉంటుందండి.
ఇంకా వీళ్ళ ఆలోచన పెద్ద గ్రహం కదా, పెద్ద ఇల్లు ఉండాలి, పెద్ద కారు ఉండాలి, పెద్ద పెద్ద ఆలోచనలు, లగ్జరీగా ఉండాలి, మొత్తం అదే.
అవును. పెద్ద కారు ఉండాలి.
అందుకోసమే వీళ్ళు వీళ్ళ జీవితంలో మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. 2004 వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు సీఎమా
2000 కాదు, సీఎం కాదుగా.
కాదుగా, ఎమ్మెల్యేనా, ఎంపీయా?
అవును. ఎమ్మెల్యే కాదండి, ఎంపీ కూడా కాదు.
చూసారా, 2004లో వైఎస్ఆర్ సీఎం, వైఎస్ఆర్ సీఎం.
సీఎం.
అప్పుడు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆస్తులు, ఇప్పుడు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆస్తులు,
అసలు చాలా తేడా అసలు మనం.
పెద్ద పెద్ద ఆలోచనలు, పెద్ద పెద్ద ఆలోచనలు, మామూలుగా
అవునండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద ప్యాలెస్లు, ఎక్కడ కట్టినా పెద్ద పెద్ద ప్యాలెస్లే అండి.
పెద్ద పెద్ద. అది గురుగ్రహం.
ఓకే.
అర్థమైందా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన తేదీ దీంట్లో ఉంది.
దీంట్లోనే ఉంది 21.
ఓకే, 21. ఓ ఓకే.
అర్థమైందా? అంటే ఇంకోటి, అందరూ వ్యూవర్స్ చూసే వాళ్ళందరూ కూడా న్యూమరాల్లో ఏమంటారంటే, న్యూమరాల్లో 3 నంబర్లో పుట్టినా 30 నంబర్లో పుట్టినా వావ్ వావ్ అదృష్టవంతులు అంటారు.
ఓకే.
చాలా మంది తెలవక మిడిమిడి న్యూమరాలజిస్టులు 12లో పుట్టారా 21లో పుట్టారా హ్యాంగ్డ్ మ్యాన్ నంబర్ అంటారు. అంటే ఉరిదే తలక్రిందులుగా ఉరిదేయబడ్డా అని అంటారు.
ఓకే.
ఎక్కడ ఉరిదేయబడ్డారు వీళ్ళు? 12లో ఒకరు పుట్టారు, 21లో ఒకరు పుట్టారు. 12లో ఎవరు పుట్టారంటే జెఫ్ బేజోస్, అమెజాన్ కంపెనీ అధినేత,
అమ్మో, అమెజాన్ కంపెనీ. ఓకే.
ప్రపంచంలోనే 3-4 సంవత్సరాలు నంబర్ 1గా ఉండిపోయాడు.
<laughs>
తెలియదు పాపం, చిన్న చిన్న న్యూమరాలజిస్టులు కాదు, పెద్ద న్యూమరాలజిస్టులే, 40-50 సంవత్సరాల అనుభవంతో ఉన్న న్యూమరాలజిస్టులు. మరి 12లో పుడితే హ్యాంగ్డ్ మ్యాన్ అన్నాడా?
మరి హ్యాంగుడ్ మైండ్ అన్నాడా?
అవును.
మరి ప్రపంచంలోనే అపర కుబేరుడు కదా జెఫ్ బేజోస్.
అవును, అమెజాన్.
అమెజాన్. అందులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారతదేశంలో ఉన్న సీఎంలందరూ రిచెస్ట్ సీఎం.
అవును.
తెలుసా?
<chuckles> అవును.
మొన్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అప్పుడు
ఆయన తన ఆస్తుల వివరాలు ఇచ్చినప్పుడు అంటే రిచెస్ట్ సీఎం అప్పటికి.
రిచెస్ట్ సీఎం మొన్న ఎలక్షన్లప్పుడు కూడా ఖర్చులన్నీ ఎమ్మెల్యేలు ఎంపీలు అన్నీ ఈయన పెట్టుకున్నాడు.
నిన్ను పెట్టుకున్నాడు.
మీరేం పెట్టుకోవద్దు, నేనున్నానుగా, నంబర్ అది.
ఆ! ఓకే.
మరి నాకు ఎందుకు తెలుస్తుంది అంటే అందరూ ఇక్కడ తెలంగాణలో ఎమ్మెల్యేలు అందరూ నా దగ్గరికి వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ నా దగ్గరికి వస్తున్నారు.
పేర్లు చెప్పరు మీరు.
నేను చెప్పను, ఎందుకు చెప్తున్నంటే పాపం వాళ్ళు ఫీల్ అయిపోతారు.
పేరు <laughs> ఆ! అది ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఎవరు వస్తారు నా దగ్గరికి అంటే పార్టీలలో ఓడిపోయిన వాళ్ళు, అటు బీజేపీ పార్టీలో కావచ్చు, తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, అక్కడక్కడ ఓడిపోయిన వాళ్ళే ఇక్కడికి వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
గెలిచిన వాళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తారు?
అది.
వాళ్ళు బిజీగా ఉంటారు.
అవును. <chuckles> హ్మ్.
కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నెక్స్ట్ టైం కూడా గెలవాలంటే మా దగ్గర రావాల్సిందే.
అదే నెక్స్ట్.
అందుకోసం ఇది ఓంకారంతో కూడుకున్నది.
ఓకే.
ఓకేనా?
ఆ!
సో 3, 12, 21 మరియు 30 అంటే అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీలో ఏం చెప్తారంటే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 1 2 కాంబినేషన్ ఉన్నా, 2 1 కాంబినేషన్ ఉన్నా దీన్ని ఏమంటారంటే రాజా రాణి, రాణి రాజా కాంబినేషన్.
30. హ్మ్. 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 ఓకే. ఆ! <chuckles> రాజా రాణి మా ఇంట్లో ఉన్నారండి.
మరి సంతోషపడి మరి మళ్ళీ రాణి రాజా, అందుకోసమే రాణి రాజా, అర్థమైందా?
<laughs> ఇద్దరు. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకోసమే మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
హ్మ్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వారి శ్రీమతి గారి పేరు ఏం పేరు?
భారతి అండి.
భారతి గారు.
అవును.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది భారతి గారు వింటారా? భారతి గారు చెప్పింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వింటారా?
అంటే బయట అనుకునేది ఏంటంటే <laughs> అదంటారా?
వాస్తవాలు చెప్పాలి, కెమెరా ఉంది.
నేను విన్నది ఏంటంటే భారతి గారు చెప్పిందే జగన్మోహన్ రెడ్డి గారు వింటారని అంటారు.
నేను ఇంకోటి చెప్తాను.
ఆ!
ఇప్పుడు మీరు చెప్పింది మీ ఆవిడ వింటుందా? మీ ఆవిడ చెప్పింది మీరు వింటారా?
మా ఇంట్లో అయితే ఏది మంచిదైతే అవి వింటాను. నేను 100% ఆ అమ్మాయి చెప్పింది వింటాను. నేను మా మా వైఫ్ చెప్పింది వింటానండి.
సూపర్.
అది విని హ్మ్.
నేను చెప్పనా ఇప్పుడు? నేను 2015 వరకు నేను చెప్పిందే వినాలని బాగా గొడవలు చేసేది.
ఆ!
దానివల్ల రూపాయి కూడా బ్యాంకులో రాలే.
ఓకే. హ్మ్.
అంటే దీన్ని బట్టి ఫైనల్ ఏం చెప్దాం మనం జనాలకి?
అంటే భార్య చెప్తే వినాలి.
వినాలి ఇలా
పెళ్ళాం చెప్తే వినాలి. <laughs>
ఏం లేదండి కాంబినేషన్.
ఆ!
ఇక్కడ ఇది రాణి కదా, ఇక్కడ రాజు కదా, రాణి రాజు, రాజా రాణి కాంబినేషన్.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ జెఫ్ బేజోస్ భార్య చెప్పింది ఇన్లే, ఏ నీకేం నాకేందని ప్రపంచంలో అత్యంత ఖరీదైన విడాకులు వీలయ్యే.
ఓకే.
ఓహా, ఖరీదైన విడాకులు.
ఎవరిది? జెఫ్ బేజస్ది. మరి
మరి ఆ విడాకులు ఇచ్చిన చాలా డబ్బులు ఇచ్చాడు.
ఇచ్చేసాడు.
అవును.
అందుకోసమే చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే భారతి గారు చెప్పినట్టు మంచి విధులు పాటిస్తూ నిజాయితీ మడవ తిప్పకుండా సిద్ధం యుద్ధం అన్ని జరిగినాయి. మళ్ళీ తయారవుతున్నాడు ఇప్పుడు. ఎప్పుడే ఏ ఏమనుకున్నావు, శాశ్వతం కాదు పదవులు, మళ్ళీ వస్తాం, బౌన్స్ బ్యాక్ అవుతాం అంటారు. వస్తారు వస్తారు, మా దగ్గర కూడా ఛానల్ అంతా రెడీ అయినాయి, వస్తున్నారు అందరూ.
<chuckles> ఆ!
సో రెమెడీస్ చేసుకుంటే బాగా అయిపోతారండి. కానీ మొత్తం మీద అయితే ఎప్పటికైనా వీళ్ళు జూపిటర్లో పుట్టారు, గురువులో పుట్టారు.
హ్మ్. హ్మ్.
గురువు అంటే అద్భుతం అండి.
హ్మ్.
దీంట్లో గోవింద తెలుసు కదండి మీకు, ఆయన చాలా పేదరికం నుంచి వచ్చింది హిందీలో గోవింద హీరో, ఆయన కూడా దీంట్లో ఈ డేట్లోనే పుట్టినారు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
మళ్ళీ మనకు రజనీకాంత్, ఆయన కూడా ఈ డేట్లోనే.
హ్మ్. ఓకే.
రజనీకాంత్ గారు సూపర్ కోడ్, రజనీకాంత్ గారు super code 3 and 3.
హ్మ్. 3 1 3 okay.
Jaganmohan Reddy గారు 3 and 7.
Okay. హ్మ్.
మామూలుగా ఉండదు ఆయన ఎత్తులు పై ఎత్తులు, మరి ఎవరు తెలియదు.
హ్మ్.
సో అట్లా మనకు అమర్త్య సేన్, మనకు నోబెల్ ఆర్థిక శాస్త్రంలో ఆయనకు అమర్త్య సేన్ నోబెల్ ప్రైజ్ వచ్చింది ఆయన కూడా, ఆయన కూడా దీంట్లో పుట్టాడు.
హ్మ్. హ్మ్. అవును. అమర్త్యసేన్. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత ఇదిగోండి, ఇప్పుడు 3లో పుట్టారు కదా, 3, 12, 21, 30లో పుట్టిన వాళ్ళు ఎప్పుడైనా టాప్ పొజిషన్లో ఉంటారు.
హ్మ్. టాప్ పొజిషన్‌లో. ఓకే. ఆ!
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటారు, తిరుగులేదు వాళ్ళకి.
హ్మ్. ఓహ్! Very good.
so కానీ వాళ్ళ కాంబినేషన్స్ మారిపోతాయి.
ఆ! హ్మ్.
ఇగో 3 and 6 combination వచ్చింది అనుకోండి ఎవరికైనా, ఇది స్మాల్ యారో అంటారు.
ఆ!
3 6 వచ్చింది ఫుల్ క్యాష్.
హ్మ్.
6 and 3 వచ్చినా అంతే, కానీ ఇప్పుడు 3 and 6 full cash, full cash ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. Full cash. Okay. హ్మ్.
తర్వాత 3 and 1 అంటే 3 and 1 బాగా నేమ్ ఫేమ్ వస్తుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
తర్వాత 3 and 2, 3 and 2 ఈడ వీళ్ళకి కొంచెం ప్రేమ వివాహాలు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లా 3 and 3 అంటే సూపర్ కోడ్. ఇంకా రజనీకాంత్ చూసి ఇంకా చూసుకో, కండక్టర్ నుంచి ఆయన ఎంత సూపర్ స్టార్గా వెళ్ళిపోయారు.
హ్మ్. అవును.
జపాన్లో ఆయన్నే ఫాలోవర్స్ ఎక్కువనట.
హ్మ్.
అలా 3 and 4 వీళ్ళు తప్పనిసరిగా 3 and 4 వాళ్ళు అపర కుబేర్లు అవుతారు.
హ్మ్. 3 and 4. హ్మ్.
అదే ఇక 3 and 5 ఇది చెప్పకూడదు నేను.
హ్మ్. హ్మ్.
ఒక 5-6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మొన్న 2004లో కొంచెం ఎక్స్పెక్ట్ చేయలేడు ఓటమి పాలైన, కానీ 3 and 5 భవిష్యత్తు ఉంది.
హ్మ్. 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 భవిష్యత్తు ఉంది. ఓకే.
మళ్ళీ 3 and 5లో పుట్టిన వాళ్ళకి 3 5 ఉంది కదా, గురువు మళ్ళీ బుధుడు, బాగా ఇంటెలిజెంట్ వాళ్ళు, వాళ్ళకున్నంత జ్ఞానము వాళ్ళకున్నంత అవగాహన ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉండదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అలా అందరి పేర్లు చెప్పలేను నేను.
హ్మ్. 3 and 3 and 7.
మరి 3 and 6 అయిపోయిందిగా, 3 and 7 ఇంకెవరు?
ఓకే. హ్మ్.
జగనన్న, గోరుముద్ద అన్నముద్ద అన్ని జగనన్న.
జగనన్న. ఆ! ఓకే.
3 and 8, 3 and 8 అంటే ఇక్కడ కొంచెం ఆగాల్సిందే,
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 3 and 8,
హ్మ్. డేంజర్ అంటారా?
8 అంటే డెస్టినీ 8 కాబట్టి ఎక్కువ కష్టపడాలి.
హ్మ్.
3 and 9 ఇది కూడా బాగానే ఉంటుంది. 3 and 9 ఇక్కడ వచ్చేస్తుంది.
ఓకే.
అంటే ఏం లేదండి, నంబర్స్ కిందికి వెళ్తున్నాయి అనుకోండి కష్టం ఎక్కువ.
కిందకి వెళ్తే ఓకే.
ఏం లేదండి, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది స్మార్ట్ వర్క్.
ఓకే.
కొంచెం చేస్తే 1 రూపీ పని చేస్తే, 1 రూపాయి పని చేస్తే 100 రూపాయలు వస్తాయి.
ఓకే.
ఇది స్మార్ట్ హార్డ్ రెండు, Smart hard work.
Hard work చేస్తారు. ఓకే.
ఈ కింద అయితే మొత్తం హార్డే,
ఫుల్ హార్డ్ వర్కే పాపం.
అమ్మ మామూలుగా ఉండదు ఇంకా. చూసుకోండి, హార్డ్ వర్క్ చేయకుండా వీళ్ళు డెవలప్ అయ్యే ప్రసక్తే ఉండదు.
అది. అయితే వీళ్ళు కూడా పెళ్ళి చెప్పారుగా, ఆ డేట్ ఈ డేట్.
అదే వాళ్ళకి ఏ డేట్లో పుట్టినా కానీ వీళ్ళకి
హ్మ్.
మనకు వీళ్ళకి గురుగ్రహం కదా, గురువుకు సంబంధించిన వ్యక్తుల్ని వీళ్ళు ప్రేయర్ చేయడం, గౌరవించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు రెండంటే ఆ తల్లిని సేవ చేయాలన్నాం కదా, ఇప్పుడు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర, గురు రెస్పెక్ట్ ఇవ్వాలి, కలవాలా, ఫోన్ చేయాలి, ఎట్లున్నారు సార్ బాగున్నారా, గురు పౌర్ణమి రోజు వెళ్ళాలి, టీచర్స్ డే వెళ్ళినప్పుడు సన్మానించాలని.
అవును. వీళ్ళని టీచర్‌కి రెస్పెక్ట్ ఇవ్వాలి. టీచర్స్ రెస్పెక్ట్. హ్మ్. అది. హ్మ్.
ఈ మధ్యకాలంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంటున్నారు కదా, అలా కలవాలి, చెయ్యాలి, ఏదో చేయాలి.
హ్మ్. హ్మ్. కలవాలి.
తర్వాత ఇంకోటి, ఈ మధ్యకాలంలో ఒకటి వైరల్ అయింది.
హ్మ్.
పాపం వాళ్ళ హెడ్ మాస్టర్ గారు వాళ్ళకి చదువు చెప్పినారంటే, ఇప్పుడు రైల్వే స్టేషన్లో భిక్షాటన చేస్తుంటే ఆ వ్యక్తి గమనించి, సార్ మేడం మీరు మాకు హెడ్ మాస్టర్ గారని ఇప్పుడు వాళ్ళ ఇల్లు అందరు ఫ్రెండ్స్ చేసి ఆమెను బాగా రక్షించారు.
హ్మ్. హ్మ్.
ఇలా చెయ్యాలి వీళ్ళు, గురువుల్ని పూజించాలి.
అది. హ్మ్.
తర్వాత
ఎమోషనల్ ఫీలింగ్ ఎలా ఉంటదంటారు? ఎమోషనల్.
వీళ్ళు గురువులు కదండి, గురువులు అందరికీ మార్గదర్శకం చేస్తుంటారు.
హ్మ్.
వీళ్ళు అదృష్ట జాతకులు. ఫస్ట్ గురువు అంటేనే అదృష్టం కదా.
హ్మ్. ఓకే.
ఏ గ్రహం అనుగ్రహించకుండా గురువు అనుగ్రహం ఇస్తే అన్ని జరిగిపోతాయి.
హ్మ్.
అందుకోసం గురువు అనేది వీళ్ళకి
అంటే ఇందాక రెండో తారీఖు వాళ్ళు ఏమన్నారంటే ఎప్పుడు ఏడుస్తారు, లేకపోతే రాత్రులు నిద్రపోరు ఏదో చెప్పారు అలాగా. ఇప్పుడు ఇదేంటండి మూడో తారీఖు?
ఈ గురువుకి ఏం జరుగుతుందంటే ఎప్పుడు కూడా సమాజం గురించి పట్టింపు ఉంటుంది, ఇంట్లో పట్టించుకోడు.
హ్మ్. ఇంట్లో పట్టించుకోరు. ఆ!
అంతే, సమాజం ఏమైంది, సమాజం ఏమైంది, సమాజం ఏమైంది, కింద నీళ్ళు వస్తుంటాయి, ముందర చూస్తుంటాడు ఏమొచ్చిందని.
ఓకే అండి. <laughs> ఆ!
ఫస్ట్ వెనక కూడా చూసుకోవాలి, చూసుకోకపోతే ఇబ్బంది అవుతుంది.
అది. అది సమాజాన్ని ఇంట్లో ఫ్యామిలీ కూడా చూసుకోవాలి.
ఇంకొక మైనస్ పాయింట్ చెప్పినా, వీళ్ళే ఎవరికైనా డబ్బులు ఇచ్చారనుకోండి,
హ్మ్. హ్మ్. ఇంక రావు.
అంతే, తిరుపతి హుండీలో వేసినాం అనుకోండి.
ఓకే.
అందుకోసం 3, 12, 21, 30 తారీఖులో పుట్టిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అప్పులు ఇవ్వకండి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీకు ఇవ్వాలంటే దానకరులాగా దానం చేయండి తప్ప అప్పులు ఇవ్వకండి.
అంటే ఇచ్చేసి ఇంకా రాదని అనుకోవాలి అంతే.
నమస్కారం పెట్టేయండి, మళ్ళీ అడగకండి, మా గురువుగారు చెప్పారు ఇంకా అంతే.
హ్మ్. హ్మ్. అంతే. అదే అండి.
రావండి, మాకు తెలుసు లక్షలు లక్షలు వాళ్ళు ఇచ్చి బాగా ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. హ్మ్. అది.
తర్వాత వీళ్ళు బాగా చెప్తుంటారు, బాగా అంటుంటారు, కానీ ప్రాక్టికల్లో దిగరండి ఒక్కొక్కసారి.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్ దిగరు వీళ్ళు, దిగితే బాగుంటుంది ఇంకా.
ఓకే. అదే.
వీళ్ళందరూ మార్గదర్శనం చాలా మంచి గురువు, అది అధిపతి కదా గురువు, అనుగ్రహం కదా, వీళ్ళకి బాగుంటుంది.
ఓకే.
అయితే ఎవరైనా సరే 3, 12, 21, 30 తారీఖులో పుట్టిన వాళ్ళు, ఎందుకంటే జెఫ్ బేజోస్ మ్యారేజ్ డేట్ 4వ తారీఖు జరిగింది.
ఓకే.
సునామీ అని చెప్పాంగా. ఇట్లాంటి 4, 13, 22, 31లో చేసుకోకూడదు.
అసలు ఏ తారీఖులు చేసుకోమంటే ఆ తారీఖు డేట్లు ఇచ్చేద్దాం. ఏ తారీఖు?
ఒకటే వీళ్ళకి 1, 10, 19వ తారీఖులో వేసుకొని మొత్తం కూడితే మళ్ళీ ఒకటి వచ్చింది అనుకోండి, సూపర్.
1.
ఇంకా ఎందుకంటే ఈ మొత్తం ఇక్కడ ఉన్న 3లో అయినా, 6లో అయినా, 2లో అయినా, 8లో అయినా, 4లో అయినా, 5లో అయినా, 9, 7లో అయినా ఈ ఫలితాలు రావు. అందరు కష్టపడుతుంటారు. ఈ నంబర్ 1 ఉన్నది కదా, అలా చేసుకుంటే వాళ్ళు బాగా అయిపోతారు.
ఇదండి 3 సిరీస్లో పుట్టిన వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందని చెప్తున్నారు. ఏ తారీఖుల్లో పెళ్లి చేసుకోకూడదు, ఏ తారీఖుల్లో పెళ్లి చేసుకోవాలి, వాళ్ళ ఎమోషనల్ ఫీలింగ్ ఎలా ఉంటుంది. అలాగే గురువుల్ని వాళ్ళు పూజించినట్లయితే వాళ్ళకి చాలా అదృష్టం బాగుంటుంది.
దక్షిణామూర్తి, షిరిడి సాయి, దత్తాత్రేయుడిని వీళ్ళందరినీ పూజిస్తే మంచిది.
అది గురువుల్ని పూజించాలని చెప్తున్నారు. అలాగే మీరు అప్పులు ఇవ్వదలుచుకుంటే వాళ్ళు డబ్బులు దానం చేయాలి తప్ప ఇంకా అప్పులు ఇస్తే ఇంకా వెనక్కి రావు. అది మాత్రం చూసుకోండి.
లాస్ట్కి ఇంకో మంచి రెమెడీ, ఆవుకి అరటి పండ్లు పెట్టాలి గురువారం గురువారం, ఒక 12 కానీ ఒక 6 కానీ ఆవుకి అరటి పండ్లు
ఆహా. ఆవుకి ఏం పెట్టమంటారు? ఆవుకి అరటిపళ్ళు పెడితే ప్రతి గురువారం పెట్టినట్లయితే చాలా మంచి జరుగుతుందని చెప్తున్నారు.
ప్రతి గురువారం మంచి జరుగుతుంది.
అదే
వాళ్ళకి ఏంటంటే శని ఉన్నా, ఎల్నాడు శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఇవన్నీ ఏమన్నా బాధలున్నా మంచిగా అయిపోతారు.
అదండి.
అది.
ఇదండి Baba Panduranga గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.